జీడిమెట్ల డివిజన్ పరిధి కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉగాది పచ్చడి పంపిణీ పంచాంగ శ్రవణం కార్యక్రమానికి B R S party whip M L A K P Vivekanand ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా B R S party whip M L A K P Vivekanand మాట్లాడుతూ జ్యోతిష్యం పంచాంగం అనేది మన భారతీయ సనాతన నిధి అని, పంచాంగం అనేది చెడును హెచ్చరిస్తూ మంచి వైపు నడిపే మార్గం అన్నారు. అనంతరం ఎమ్మెల్యే షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. నూతనంగా ఎన్నికైన నూతన సీనియర్ సిటిజన్ కార్యవర్గాన్ని అభినందించారు. సీనియర్ సిటిజన్లకు అన్ని విధాలుగా సహకారం అందిస్తానని తెలిపారు. ఈ కార్య ఇందులో భాగంగా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ సర్వసభ్య సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్ ఎస్ నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం సూపర్ టీవీకి తెలిపారు. అధ్యక్షుడిగా నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పెద్ది మల్లేశం, కోశాధికారిగా రత్నపు మురళీగౌడ్, చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా లింగం గౌడ్, వైస్ ప్రెసిడెంట్గా నాగేష్ కుర్మా, నర్హరి గౌడ్, రామన్ ఎన్నికయ్యారు. జాయింట్ సెక్రటరీగా సత్యనారాయణ, ఆకుల సందీపు, జయరాజ్ గౌడ్, సత్యనారాయణ రెడ్డి, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా K Lakshmanachari, Bhikshapathi Goud, super T V chief editor Muralidhar Rao, B Prabhakar ఎన్నిక కాగా కమిటీ మెంబర్స్గా పోచయ్య, పెంటయ్య గౌడ్, గుడి మల్లేష్, పాండు, హనుమంతరావు, ముత్యాలు, గొరిగే సత్తయ్య, గడ్డం నరసింహారావు, నరసింహ గౌడ్లు ఉన్నారు. Welcome.
అందుకే పచ్చడి పోసిందా లేదా?
గ్లాస్ పోసి చూడు, ఇంకో గ్లాస్, ఆ గ్లాస్ తాతకి, ఆ తాతకి తాత చాలా మంది అందుకే ఎక్కువ వస్తుంది గ్లాసులు.
నా వేదిక మీద ఉన్న అందరికి ఇవ్వండి.
పంచాంగం ఎట్లా ఉన్నా సరే అంతా మంచిగా కావాలని కోరుకుంటున్నా, ప్రార్థిస్తా ఉన్నా. మంచిగా ఉన్న వాళ్ళకి బాగా జరగాల, సరే కింద లోటుపాట్లు కూడా సరిదిద్ది మంచిగా కావాలని చెప్పేసి కూడా ప్రార్థిస్తూ, మరి మొన్న గత గత సమావేశంలో మీరు కలిసినప్పుడు కొన్ని ఇష్యూస్, కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినారు. అప్పుడప్పుడే మాట్లాడిన తర్వాత డిపో ఆర్టీసీకి సంబంధించిన డిపో మేనేజర్ కానివ్వండి, ఇతరత్ర ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా రేపు రేపు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇంకేమన్నా పెండింగ్ పనులు ఉంటే తప్పకుండా మీరు తెలియజేసినట్టయితే మేమే ప్రత్యక్షంగా ఇక్కడ కూర్చో, లేకపోతే అధికారులను పంపించో మన ఆఫీస్ నుంచి కూడా దగ్గరుండి పర్యవేక్షించి అన్ని పనులు పూర్తయ్యేటట్టు కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరొకసారి మీ అందరూ కూడా ఈ ఉగాది పర్వదిన సందర్భంగా నా మనస్ఫూర్తిగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you. పంచాంగం అది వినిపించలేదా?